Panipuri తినే ముందు ఈ విషయాలు తెలుసుకోండి. పానీపూరి అంటే ఇష్టపడని వాళ్ళుండరు. ముఖ్యంగా అమ్మాయిలైతే పానీపూరిని తెగ లవ్ చేస్తారు. భయ్యా తోడ ప్యాజ్ డాలో ఈ డైలాగ్కు అమ్మాయిలకు విడదీయరాని బంధం ఉంటుంది. అయితే పానీపూరి చుట్టూ ఎప్పుడు ఎన్నో కథలుంటాయి. అది అసలు ఆరోగ్యానికి మంచిది కాదని, హైజెనిక్ ఉండదని చాలా చెప్తారు. కానీ పానీపూరి ఆరోగ్యానికి మంచిదని చెప్తే మీరు షాక్ అవుతారు. పానీపూరిలో విటమిన్లు, మినరల్స్ యొక్క మంచి మూలాలు. ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. పానీపూరిలో vitamin A, vitamin B6, vitamin B12, vitamin C, vitamin D, iron, potassium, magnesium మొదలైన ముఖ్యమైన పోషకాలున్నాయి. జీర్ణక్రియకు మంచిది. పానీపూరి ఎంత రుచికరంగా ఉంటుందో అందులోని కొన్ని పదార్థాలు ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తాయి. పానీపూరిలో ఉపయోగించే రసంలో జీలకర్రతో సహా మసాలా దినుసుల కలయిక మన జీర్ణక్రియకు మంచిది. పానీపూరి మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పానీపూరి రసాల్లో మిరియాలు, అల్లం, జీలకర్ర వంటి మసాలాలుంటాయి. ఇవి మన బ్లడ్ షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేయడంలో బాగా సహాయపడతాయి. ఒక పానీపూరిలో దాదాపు 36 క్యాలరీలుంటాయి. మీరు 6 పానీపూరీలను తింటే మీకు 216 క్యాలరీలు లభిస్తాయి. ఇవి కేవలం 2 చపాతీలకు సమానం. తద్వారా బరువు తగ్గడంలో సహాయపడతాయి. పానీపూరిని కూడా అతిగా తినలేము. కానీ పానీపూరిలోని బంగాళదుంపలు ఫైబర్ యొక్క మంచి మూలం. అవి మిమ్మల్ని ఎక్కువసేపు నిండుగా ఉన్న అనుభూతిని కలిగిస్తాయి. అంటే ఇది బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. జలుబు, దగ్గు నుండి ఉపశమనం. వర్షాకాలంలో వాతావరణం పూర్తిగా మారుతుంది. దీనివల్ల పెద్దలతో పాటు పిల్లలు కూడా దగ్గు, జలుబు వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలకు గురవుతున్నారు. వీటిని తగ్గించేందుకు మందులు వాడుతున్నారు. కానీ పానీపూరి రసంలో పుదీనా తీసుకుంటే దగ్గు, జలుబు తగ్గుతాయి.